యోహానులు ప్రభు యొక్క శక్తిని చూశారు కాబట్టి వాళ్ళు ఏం చేశారంటే, నువ్వు మా వెనకాల వచ్చే అనగానే యేసయ్య వెనకాల ఏమైపోయారంటే వాళ్ళు ఫాలో అయిపోయారు. ఏం చెప్పాడు ప్రభు? వారికి వాగ్దానం చేశాడు, నన్ను ఫాలో అవటం వల్ల, నా వెనకాల రావటం వల్ల, నన్ను అనుసరించడం వల్ల మీరు కోల్పోయేది ఏమీ ఉండదు. మీరు ఎవరు పట్టుకుంటున్నారు ఇప్పుడు? చేపలే పట్టుకుంటున్నారు. తీసుకోపోతే చేపలు పట్టుకుంటున్నారు, కానీ నేను మిమ్మల్ని మనుష్యులను పట్టుకునే జాలరులుగా చేస్తాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. యేసయ్య మన యొక్క జీవితాలను పట్టుకుంటే, ఆయన వెనకాల మనం అనుసరించగలిగితే, ఆయనను మనము వెంబడించగలిగితే, ఆయన నీ స్థితిని ఇట్టే మార్చివేయగలడు. ఎలా చేయగలండి? ఇట్టే మార్చివేయగలడు. మన జీవితాన్ని ఆయన మాత్రమే మార్చగలడు. చేపలు పట్టుకునేవాడు ఎలా చేశాడంటే దేవుడు మనుష్యులను పట్టుకునేటువంటి జాలరుగా చేశాడు. యేసయ్యను వెంబడించకపోతే, యేసయ్యను ఫాలో అవ్వకపోతే.